శ్రీ రమణ భాషణములు. సద్గురువులు భక్తుల కథలు కొన్ని చెప్తూ శ్రీకృష్ణుడు ఏకనాథ్కి చేసిన పన్నెండేండ్ల సేవ, పాండురంగడు సక్కుబాయిని గృహ నిర్బంధం నుంచి తప్పించి పండరీపురం చేర్చిన వైనం వర్ణించారు. తరువాత ఆయన పద్దెనిమిది వందల తొంభై ఆరులో తాను మధురై నుండి తిరువణ్ణామలైకు వచ్చేటప్పుడు దారిలో విచిత్ర రీతిలో ఒక మౌల్వీ మాట్లాడి ఉన్నట్టుండి కనబడకుండా పోయిన గాథను స్మరించారు. శ్రీ రమణ భాషణములు. శ్రీ గ్రాంట్ డఫ్ భగవాన్తో ఓ ముంగిస వారికి తారసపడిన సందర్భం ఏదైనా ఉన్నదా అని ప్రశ్నించారు. దానికి మహర్షి, అవును, అది ఆర్ద్ర జయంతి పర్వ సమయం. ఆ రోజుల్లో నేను కొండపైన స్కందాశ్రమంలో ఉన్నాను. ఊళ్ళోంచి ఎందరో దర్శనానికై కొండపైకి వస్తున్నారు. ఆ గుంపులను నిర్భయంగా దాటుకుంటూ ఒక ముంగిస వచ్చింది. సాధారణంగా మనం చూసే వాటికంటే ఇది చాలా పెద్దది. అన్నింటిలా బూడిద రంగులా కాక ఇది బంగారు వన్నెలో ఉంది. మచ్చిక కాని అడవి ముంగీసకు తోకపై నల్లటి మచ్చ ఉంటుంది. అది దీనికి లేదు. దాంతో ఇదేదో పెంపుడు ముంగిస అని, బహుశా ఆ గుంపులో ఎవరిదో అని అక్కడి వారు అనుకున్నారు. విరూపాక్ష గుహదాపునే పారుతున్న సెలలో పళనిస్వామి స్నానం చేస్తున్నారు. ముంగిస నేరుగా అతని వద్దకు వెళ్ళింది. అతడు దాని వెన్ను నిమిరి ముద్దు చేశాడు. తరువాత అతని వెనకగా అది కూడా గుహలోకి వెళ్ళి నలుమూలలా పరికించి చూసి మరలా గుంపులో చేరి స్కందాశ్రమం వచ్చింది. నేను దాన్ని గమనించాను. ముచ్చటైన రూపం, నిర్భయంగా మెలగడం చూసి జనం ముగ్ధులయ్యారు. అది వచ్చి నా ఒడిలో కాసేపు సేద తీర్చుకుంది. ఆపై లేచి అటూ ఇటూ చూసి ఆ స్థలం కలియ తిరిగింది. నేను దాన్ని వెంబడించాను. ఎందుకంటే అజాగ్రత్తగా ఉండే జనం, నెమళ్ళు దానికి అపాయం కలిగించకుండా ఉండాలని. అక్కడి నెమళ్ళు రెండు దాన్ని ఆసక్తిగా చూశాయి. ఈ ముంగిస వాటినేం లెక్క చేయకుండా అటూ ఇటూ చెర్లాడి ఆశ్రమానికి ఆగ్నేయంగా రాళ్లల్లోకి మాయమైంది. ఓం నమో భగవతే శ్రీరమణాయ.